హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. Today recipe వచ్చేసి టమాటో పప్పు. చాలా అంటే చాలా బాగుంటుంది. టమాటా పప్పుని ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా నూనె వేసుకొని కందిపప్పుని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఆ నూనెలో కందిపప్పు వేసుకొని ఒక 10-15 నిమిషాల వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియంలో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. పప్పు అనేది ఈ విధంగా మీరు ఫ్రై చేసుకొని పప్పు చేసుకున్నారనుకోండి, పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ, ఒక 2-3 పచ్చిమిర్చి, తర్వాత ఒక 2 టమాటాలను కూడా కట్ చేసుకొని ఇందులోకి వెల్లిపాయలు ఈ విధంగా పొట్టు తీయకుండానే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారము, తర్వాత ఉప్పు, తర్వాత కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా పప్పుని ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేనైతే మూత ఓపెన్ చేస్తున్నాను. పప్పు ఇంకా ఇందులో వేసిన టమాటాలు ఇవన్నీ కూడా మంచిగా ఉడికిపోయాయి. తర్వాత ఒక పప్పు గుత్తితో కానీ ఈ విధంగా గరిటెతోని ఈ విధంగా మ్యాష్ చేసుకుంటే పప్పు మొత్తం మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా పప్పు చేసుకోండి, చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా పప్పు చేసుకున్నప్పుడు అందులో చారు పోసుకొని చేసుకుంటాం, కానీ చారు లేకుండా ఈ విధంగా టమాటాలు వేసుకొని టమాటా పప్పుని ఈ విధంగా చేసుకున్నామంటే వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా అండ్ జొన్న రొట్టెలకైనా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. పప్పునైతే ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో మీకు కావాలంటే కొద్దిగా నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా ఇందులో కొద్దిగా శనగపప్పు కూడా వేసుకొని వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిర్చి వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకొని పప్పులోకి తాలింపు వేసేసుకోవడమే. ఇక్కడ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు చేసుకొని తినండి, కడుపు నిండా తినేసేయచ్చు. ఈ పప్పు అంత టేస్ట్గా ఉంటుంది. మరి రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.